ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. మనం ఎన్ని పూజలు చేసినా మనకు కలిసి రావడం లేదు గురుగారు, మేమేం చేయాలని చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని పరిహారం చేసినా, లేదనుకో రెమెడీలు చేసినా, టీవీలో చాలా చూస్తున్నాము, ప్రతి ఒక్క గురుగారు చెప్పినట్టు చేసినా కూడా మాకు అనేది రిజల్ట్ లేదు అండి అని చెప్తున్నారు. అయితే మనం ఎన్ని పరిహారాలు చేసినా, పూజలు చేసినా, లేదనుకో మనం ప్రతి ఒక్క గురువుగారు మనకు చెప్తున్నారు, ఆ రెమెడీలు చేసినా కూడా మనకు ఆ మంచి రిజల్ట్ లేదు మాకు అని అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే వీడియోలో మీరు మొత్తం మొత్తం చూడండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు నేను చెప్పినట్టు చేయండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. 100% మీకు రిజల్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మనం ఎంత కష్టపడి పని చేసినా, లేదనుకో ఏ పరిహారం చేసినా, ఏ రెమెడీ చేసినా, తర్వాత మళ్ళీ మనకు ఏ పూజ చేసినా కూడా మనకు కలిసి రావడం లేదు అనుకున్నప్పుడు చాలా వరకు మనకు దరిద్రం అనేది మన నెత్తిలో కూర్చుందని మనం అనుకోవాలి. దరిద్ర దేవత మన నెత్తిలో కూర్చుంది, దానివల్ల మనకు ఏ పని చేసినా కలిసి రావడం లేదు అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు ఇక చేయండి. 100% అయితే మీకు రిజల్ట్ వస్తుంది. నేను ఇది ఎందుకంటే అనుభవపూర్వకంగా, అంటే నేను చాలామందికి చెప్పాను, వాళ్ళకి మంచి రిజల్ట్ వచ్చింది. దానివల్ల వాళ్ళు నాకు చెప్పారు, గురుగారు మాకు ఇప్పుడు పర్వాలేదండి, మేము చేసినా మంచి రిజల్ట్ పొందామని చెప్పారు. అయితే ఇది ఒక అమ్మాయికి చెప్పానండి. ఆ అమ్మాయి అనేది విజయవాడ నుంచి నాకు కాల్ చేసింది. ఆ అమ్మాయి వివాహం కాలే. అయితే వాళ్ళ బంధువులు ఎవరో కొన్ని సంకల్పాలు పెట్టుకున్నారు, మాకు అయితలేదు గురువుగారు అన్నప్పుడు ఇదే రెమెడీ, ఈ పరిహారం నేను చెప్పాను, ఆ అమ్మాయి చేసింది, 100% మంచి సక్సెస్ పొందింది. కాబట్టి ఆమె చెప్పిందనే నేను ఈ వీడియో పెడుతున్నాను. కానీ మీరు చేయండి, మీకు ఎటువంటి ఖర్చు ఉండదు, కానీ చేయండి. అయితే మనం ఏం చేయాలంటే ఒక మంచి మరకత శివలింగాన్ని మనం తెప్పించుకోవాలి. ఎందుకనంటే మరకత అంటే మనకు బుధుడు, బుధునికి సంబంధించిన గ్రహం అంటే ఈ బుధుడు వ్యాపారస్తుడు, ధ్యానము, బుద్ధి, మళ్ళా చాలా వరకు వ్యాపారం చేసేవాళ్ళు మైండ్ షార్ప్నెస్ లేదు, మళ్ళీ మతిమరుపు వస్తున్నది, మనకు ఎలర్జీ సమస్యలు ఉన్నాయంటే దానికి కారకుడు ఎవరంటే బుధుడు. అయితే ఇప్పుడు మనం ఈ బుధునికి సంబంధించిన లింగం అంటే ఈ బుధునికి సంబంధించిన మరకత లింగం అని అంటారు. మరకత శివలింగాన్ని మీరు తెప్పించుకోండి. ఏ సైజులో తెప్పించుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది మరకత శివలింగం, కరెక్ట్గా చూడండి. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, గురువారు మీరు పంపించే లింగం ఒక్క అంగుళం ఉంటుందా, 2 అంగుళాలు ఉంటాయా, 3 అంగుళాలు ఉంటాయా అని అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ మరకత శివలింగం అనేది చాలా మనకు దొరుకుతాయి బయట, కానీ అట్లా మీరు తీసుకోకండి. ఏదైనా ఒక గురువు గారి దగ్గర అతని హస్తవాణితో తీసుకోండి, దానివల్ల మీకు కలిసి వస్తుంది. అంతేనా అండి? కొంతమంది గరిక పోసి ఇచ్చినా కూడా మీకు కలిసి వస్తుంది. అదే గురు గురు ఆజ్ఞ అని అంటారు. అయితే గురువు అనుగ్రహంతో మీకు కలిసి వస్తుంది. అయితే ఈ మరకత శివలింగాన్ని చూడండి ఎలా ఉంటుంది. ఇది ఈ సైజు మాత్రం మీరు 100% ప్రతి ఒక్కరు ఇళ్ళలో పెట్టుకొని పూజించవచ్చు. ఈ సైజుకి ఎటువంటి ఏముండదు. ఎందుకంటే మనకు 2 అంగుళాలు, 3 అంగుళాలు, 4 అంగుళాలు అంటే చాలా పెద్దగా ఉంటాయి. అవి మన ఇళ్ళలో పెట్టి పూజించకూడదు. ఇప్పుడు నేను చెప్పిన ఈ అంగుళం అనేది ఎంత హైట్ ఉంటుంది గురువారు అని అంటున్నారు. ఇది అంగుళంన్నర ఉంటుందండి, అంగుళంన్నర ఉంటుంది. ఇది అంగుళంన్నర సైజు ఉంటుంది. ఈ Markatha shivalingam కావాలి అనుకునే వాళ్ళకు నేను ఫస్టే చెప్తున్నానండి, ఇది 40 గ్రాములు ఉంది. కొంచెం తక్కువ ఉండొచ్చు, కొన్ని తక్కువ ఉన్నాయి, మరి ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయి, 50, 60 కూడా ఉన్నాయి. కానీ ఈ లింగం అనేది 40 గ్రాములు, గ్రాముకు 60 రూపాయలండి. ఇది ఒరిజినల్ న్యాచురల్ 100%. ఎందుకంటే నేను యూట్యూబ్లో ఇంత ధైర్యంగా చూస్తున్నానంటే మేము అన్ని ఒరిజినలే పంపిస్తాం, డూప్లికేట్ ఎవరికి పంపించం. కాబట్టి ఈ మరకత శివలింగాన్ని మీరు ఎవరైనా సరేనండి మీ ఇంటి లోపల తెప్పించుకొని, ఒక రాగి ప్లేట్ కావచ్చు, ఇత్తడి ప్లేట్ కావచ్చు, మీరు తెప్పించుకొని అది మీరు ఏం చేయాలి అని అన్నప్పుడు ఇప్పుడు నేను మొత్తం చెప్తాను. ఎందుకంటే ఒక తెల్ల జిల్లేడు వేరు అనేది మీరు సంపాదించుకోవాలి. తెల్ల జిల్లేడు వేరు ఎక్కడుందో మీరు చూసుకొని ఆ తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకొని మీరు ఈ లింగం మీద శివాయ నమః అనుకుంటూ, ఓం నమః శివాయ అనుకుంటూ, శివ శివ అనుకుంటూ ఆ తెల్ల జిల్లేడు వేరు ఈ శివలింగం మీద పెట్టి మీరు అభిషేకం చేసుకోండి. పాలతో చేసుకోండి, పంచామృతాలు చేసుకోండి, ఓన్లీ వాటర్తో చేసుకోండి, ఇలా మీరు ఏదైనా చేసుకోండి. దీనివల్ల మీకు ఏమవుతుందంటే మీకు ఎన్ని ఎన్ని రెమెడీలు చేసినా మీకు కలిసి వస్తలేదు అనుకునే వాళ్ళు, ఎన్ని పూజలు చేసినా కలిసి వస్తలేదు, మా దరిద్రాలు పోతలు అనుకునే వాళ్ళు ఈ మరకత శివలింగాన్ని తెల్ల జిల్లేడు పెట్టి అభిషేకం చేయండి. తర్వాత మీరేంటంటే మీరు ఇది ఎప్పుడైనా సరే తూర్పు దిక్కు కూర్చొని అభిషేకం మొదలు పెట్టుకోండి, చేయండి. అయితే మీరు ఏం చేయాలంటే పంచామృతాలతో చేసినప్పుడు ఆ తీర్థాన్ని మీరు స్వీకరించండి. ఆ తీర్థాన్ని మీరు ఆ అభిషేకం నీళ్లు మీరు మీ ఇంటి లోపల 4 మూలలు చల్లుకోండి. మీ గ్రహ దోషాలన్నిటి తొలగిపోతాయి. ఎప్పుడైతే ఈ మరకత శివలింగాన్ని మనం అభిషేకం చేసిన వాటర్ కావచ్చు, పంచామృతాలు కావచ్చు, ఏదైనా పర్వాలేదండి. మనం ఇప్పుడు నేను చెప్పేది కరెక్ట్ వినండి, అది మనం స్వీకరించాలి. దానివల్ల మనకు అన్ని సమస్యలు దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఓకేనా అండి? తెల్ల జిల్లేడు వేరుతో మనం అభిషేకం చేసుకొని మనం ఆ నీళ్ళు అనేది, ఆ నీళ్ళైనా పాలైనా ఏదైనా మనం తొక్కని ప్రదేశంలో చెట్టు మధ్యలో పోసేయండి. ఓకేనా అండి? ఇది ఒక రెమెడీ. రెండో రెమెడీ ఏంటంటే ఈ మరకత శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని మీరు తెల్ల జిల్లేడు పుష్పాలు ఎక్కడ మీకు లభిస్తాయో అక్కడికి వెళ్ళండి, అక్కడ తెచ్చుకోండి. తెచ్చుకొని సోమవారం రోజు హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర అని సంకల్పం చేసుకొని మీరు ఓం నమః శివాయ అనుకుంటూ మీరు ఇదే హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని మీరు ఇది వేస్తూ ఉండండి. వేయడం వల్ల మీకు ఏమవుతుందంటే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మనం ఇలా పెట్టాం కదండి, హర హర మహాదేవ శంభో శంకర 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 అని ఇలా మీరు ఈ లింగాన్ని 108 పుష్పాలతో మీరు చేయండి. ఎందుకంటే ఈ రెమెడీ అనేది చేసింది ఎవరంటే రాముడు చేస్తాడు. రాముడు చేసినప్పుడు ఒక పుష్పం తక్కువ ఉన్నప్పుడు అతని కన్ను తీసి పుష్పం లెక్క సమర్థిస్తాడు. దానివల్ల పరమేశ్వరుడు ఒక పేరు అనేది అతనికి నామకరణ చేస్తాడు. ఇప్పుడు మనకు ఆ పేరు అనేది గుర్తుకు లేదండి. అయితే ఇలా మీరు చేయండి. మీ కోరిక ఏదైనా పర్వాలేదండి. మీ కోరికలు, మీకు జాబ్ కావాలనుకుంటున్నారా, మీకు వివాహం కావాలనుకుంటున్నారా, లేదనుకో మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారా, మీరు బండి కొనాలనుకుంటున్నారా, వాహనాలు కొనాలనుకుంటున్నారా, గృహాలు కొనాలి, ఎటువంటి సమస్య అయినా పర్వాలేదండి. ఇలా మీరు ప్రతి సోమవారం కొన్ని వారాలు చేయండి. 100% మీకు రిజల్ట్ అనేది 100% మీ చేతుల్లో ఉంటుంది. శివ అనుగ్రహం మీకు లభిస్తుంది. అయితే మీరు ఇలా చేయండి. అయితే ఇంకొకటి ఏంటంటే, ఈ లింగం కావాలంటే మీకు 40 గ్రాములు ఉంటుంది. 1 గ్రామ్కి మా దగ్గర 60 రూపాయలు ఉంటుందండి. ఒరిజినల్ న్యాచురల్. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, ఫోన్పే చేయండి, చేస్తే మేము పంపిస్తాము. ఓకేనా అండి. మీరు తెల్ల జిల్లేడు వేరుతో అభిషేకం చేసుకోండి. తర్వాత మీరు తెల్ల జిల్లేడు పుష్పాలతో 108 పుష్పాలతో మీరు అభిషేకం చేసుకోండి. అలా ఇలా కాకుండా మీరు ఏ ఏ ద్రవాలతో అభిషేకం చేసుకున్నా ఆ ద్రవం అనేది మీరు స్వీకరించవచ్చు, తీర్థరూపంలో తీసుకోవచ్చు. తర్వాత మీరు ఈ అభిషేకం చేసిన వాటర్ కానీ పంచామృతాలు కానీ మీరు తొక్కని ప్రదేశంలో చెట్టు మధ్యలో పోసేయండి. ఇలా చేసుకోండి. ఈ మరకత గణపతిని పూజించడం వల్ల ఇంకో కొన్ని లాభాలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. వ్యాపారస్తులు 100% మరకత శివలింగాన్ని పెట్టుకోండి. మరకత శివలింగాన్ని పెట్టుకోండి. మరకత శివలింగాన్ని ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే మీరు షాప్లో ఖాళీ అలంకారం లెక్క పెట్టుకున్నా కూడా మీకు ఆకర్షించుకుంటుంది. ఎందుకంటే బుధుడు అంటే వ్యాపారస్తుడు. వ్యాపారంలో ధనం రావాలన్నా, వ్యాపారం బాగుండాలన్నా కూడా బుధ కటాక్షం ఉండాలండి. ఈ వ్యాపారస్తులు పెట్టుకోవచ్చు. మీరు జాబ్ చేసే వాళ్ళు, మేము అనుకునే పొజిషన్కి అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. మీకు ఏ కోరిక ఉన్నా, ఎన్ని పరిహారాలు చేసినా కూడా మాకు కలిసి రాలి అంటే ఈ పరిహారం 100% చేయండి. మీకు ఇది Jyothishya Parishkaram, ఇది ఒక తాంత్రిక విద్య అంటారండి, తాంత్రిక పరిహారం అంటారు. కాబట్టి ఇది తాంత్రిక అంటే మనకు మనం పూజలు పునస్కారాలు కొన్ని చేయడం వల్ల, తాంత్రిక విధానంతో చేయడం వల్ల మనకు మంచి రిజల్ట్ వస్తుందండి. ఇలా మీరు చేయండి, మీకు రిజల్ట్ వస్తుంది. మీరే అనుకుంటారు మేము చేసాము, మాకు మంచి రిజల్ట్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, మీరు 108 బిల్వ పత్రాలతోనూ కూడా మీరు శివునికి హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఒక్కొక్క పత్రం వేయండి. దానివల్ల కూడా మీకు 3 తంతుల దరిద్రాలు తొలగిపోతాయండి. ఓకేనా అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకు కూడా పంపించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలు.